Hello Andhra Pradesh and Telangana operator మిత్రులారా, wish you a happy new year 2025. Bye bye 2024. Operator మిత్రులారా, మనము గత గడిచిన సంవత్సరం నుండి కేబుల్ టీవీ ఇంటర్నెట్ ఇండస్ట్రీలో ఏ విధంగా ఆటుపాట్లు ఎదుర్కొన్నామో మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ 2025లో మాత్రం మనదే విజయము, మనమే అందరము బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే నినాదంతో మనము ఈ యొక్క ఇన్ఫినిటో టెక్నికల్ సపోర్ట్, ఇంటర్నెట్ టెక్నికల్ సపోర్ట్ను ప్రారంభించాము. మీకు ఈ 25లో మన ఆర్గనైజేషన్ మనందరికీ ఎంతో ఉపయోగపడుతుందని తెలియపరచుటకు సంతోషిస్తున్నాము. ఇప్పటికే మనము తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటకలో వివిధ స్థాయిలలో ప్రోగ్రాంలు చేసి ప్రతి ఆపరేటర్లో హృదయంలో చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా మన ఈ 2025 ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేశాం. మీరు చేయాల్సిందల్లా మన ఈ యొక్క ఇన్ఫినిటో టెలిగ్రామ్ గ్రూప్లో ప్రతి ఒక్కరూ జాయిన్ అయ్యి ప్రతిరోజు రాత్రి 9 గంటల నుండి 10:30 వరకు జరిగే ప్రోగ్రాంలో పాల్గొని మీకు సంబంధించిన టెక్నికల్ సపోర్ట్ను పూర్తిగా తీసుకొని మీ మీ ప్రాంతంలో ఎన్ని నెట్వర్క్స్ ఉన్నా మీకే మీ నెట్వర్క్నే అభివృద్ధికి పోయేటట్టు, ఏ విధంగానైతే కేబుల్ వ్యవస్థలో మోనోపల్లిగా ఉన్నట్టు ఇంటర్నెట్లో కూడా మీరు ఉండేందుకు పూర్తి ప్రోగ్రామ్ను తయారు చేయడం జరిగింది 100%. దీనికి మేము బాండ్ పేపర్ మీద కూడా రాసిచ్చేందుకు కూడా సిద్ధంగా ఉన్నాం. మీ ఏరియాలో వేరే వారి నెట్వర్క్ ఉంటే వాటికి అమౌంట్ కూడా మేము ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని ఈ న్యూ ఇయర్ సందర్భంగా మీ అందరికీ హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా తెలుపుటకు సంతోషిస్తున్నాము. ఇదే కాకుండా మీకు రాబోయే రోజులలో ఎటువంటి మార్కెటింగ్ టెక్నిక్స్ కావచ్చు, కస్టమర్ రిలేషన్ ఇష్యూస్ కావచ్చు, తర్వాత కాంపిటీషన్ కూడా తట్టుకునే విధంగా మంచి మంచి ప్రోగ్రామ్స్తో ఒక టీం వర్క్గా మీరంతే మాకు బలం, ఆలోచన మాది, ఆచరణ మీది, విజయం మీది, అందరం హాయిగా ఉండాలి, అందరూ బాగుండాలి అనే ప్రోగ్రాంతో మనము ఈ యొక్క కేబుల్ ఆపరేటర్ల కోసం ఇంటర్నెట్ ప్రోగ్రామ్ను తయారు చేయడం జరిగింది. కాబట్టి మీరందరూ ఈ యొక్క నూతన సంవత్సరంలో ఇది అందరికీ కూడా ఒక ఛాలెంజింగ్గా ఉంటుంది. గత సంవత్సరంలో జరిగిన ఛాలెంజెస్ కంటే కూడా 2025లో అనేక రకాల ఇష్యూస్, మన కాంపిటీటర్స్ వస్తూ ఉంటారు. మన కస్టమర్లు కూడా అన్ని రకాల నాలెడ్జ్ తోటి ఉన్నారు కాబట్టి మన దగ్గర కూడా ఒక స్పెషల్ ప్రోగ్రామ్ తోటి మన కస్టమర్లందరినీ కూడా మనం ఆకట్టుకునే విధంగా మనము చేసుకునేందుకు ఈ యొక్క ఇన్ఫినిటో ఇంటర్నెట్ టెక్నికల్ సపోర్ట్ టీమ్ Telangana, Andhra Pradesh, Karnataka రాష్ట్రంలో ఒక మంచి ప్రోగ్రామ్ డిజైన్ చేయబడినది. ఇది ఒక ఛాలెంజింగ్ ప్రోగ్రామ్గా మీరు తీసుకోండి. మనమందరము మన కుటుంబ సభ్యులతో సహా హ్యాపీగా ఉండేందుకు, హ్యాపీ జర్నీ చేసేందుకు ఇది ఒక వేదిక, ఇది ఒక ప్లాట్ఫామ్. దీన్ని ఎటువంటి కమర్షియల్ యాక్టివిటీస్ లేకుండా అందరూ బాగుండాలనే ఉద్దేశంతో ఇండస్ట్రీలోనే ఒక కొత్త డిజైన్ చేయడం జరిగింది. దీనికోసము మీరందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ మరోసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మీ యొక్క గౌరీ శంకర్, ఇన్ఫినిటో అధినేత. జై భారత్ మాతా కీ జై. జై కేబుల్ ఆపరేటర్, జై జై ఇంటర్నెట్ ఆపరేటర్. కార్పొరేట్ को हटाओ, కేబుల్ ఆపరేటర్ को बचाओ. జై జవాన్, జై కిసాన్.